అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు సార్ అందరికీను. నేను ఇప్పుడు దాకా వింటున్నాను మన వాళ్ళు చెప్పినవన్నీ. నేను ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పీపుల్ ఏదో సమస్యతో వచ్చిన వాళ్ళు నేను. కానీ నేను మాత్రం ఏ సమస్య లేకుండా నాలుగేళ్ళు బట్టి మీ దగ్గరే యోగా చేస్తున్నాను నేను. సమస్యలు లేకుండా ఎందుకు చేస్తున్నావు అంటే సమస్యలు రాకుండా ఉండడం కోసం. దత్తాత్రేయులు గారు చెప్పినట్టుగాను సమస్యలు అయినటువంటి రావండి. ఈరోజు నాలుగేళ్ళు కాదు అంత ఎప్పుడు కూడా ఈ నాలుగేళ్ళు ఎప్పుడు కూడా జ్వరం కానీ, తుమ్ము కానీ, దగ్గు కానీ ఏమీ రాలేదండి. శీతాకాలం అయినా, వర్షాకాలం అయినా, వేసవకాలం అయినా. నేను ఎంతో చలిలో వెళ్ళాను, అలాగే వేసవకాలంలో కూడా చాలా ఉన్నాను. అయినప్పటికీ కూడా నాకు ఏ రకమైనటువంటి తేడా రాలేదండి. చాలా ఆరోగ్యంగా ఉన్నాను. ప్రత్యేకంగా ఈ యోగాలో ఇందులోనే కంటిన్యూ అవుతున్నాను కారణం ఏంటంటే డాక్టర్ జ్యోతుల నాగేశ్వరరావు గారు యోగాలో ప్రత్యేకత ఏంటంటే ఒకటేనండి, ఆయన ప్రతి వాళ్ళని కూడా అలా అబ్జర్వ్ చేస్తూ సరిగ్గా చేస్తున్నారా లేదా, క్రమంగా చేస్తున్నారా లేదా అనేటువంటిది ఆయన తపన అనమాట. సరిగ్గా చేయకపోతే ఆయనకి నచ్చదండి అసలు యాక్చువల్గా. అందుకని మూర్తి గారు ఏంటి బద్దకిస్తున్నారు మీరు, కొంచెం చేయాలి అంటుంటారు ఎప్పటికీ కూడా, ఇప్పటికి కూడా. సో కాబట్టి ఇంత ప్రత్యేకంగా ప్రత్యేకంగా ప్రతి వాళ్ళ మీద శ్రద్ధ తీసుకుని చెప్పేటువంటి యోగా వాళ్ళు ఎక్కడ ఉండటండి. యోగా క్లాసులు చాలా ఉంటాయి, మనం చేస్తూ ఉంటాం, వాళ్ళు చెప్తూ ఉంటారు, కానీ వాళ్ళు ఎప్పుడు చూడరండి. కానీ ఈ యోగా క్లాసులో ఉండేటువంటి ప్రత్యేకత ఏంటంటే డాక్టర్ జ్యోతుల నాగేశ్వరరావు గారు ప్రత్యేక పర్యవేక్షణలో మనందరం చేస్తుంటాం కాబట్టి మనకి ఏ రకమైనటువంటి రోగాలు కానీ, రుగ్మతలు కానీ, స్ట్రెస్లు కానీ ఏం ఉండవని చెప్పి నేను దృఢంగా నమ్మాను. అది నా అందరికీ చెప్తున్నాను కాబట్టి అందరూ కూడా ఇందులో జాయిన్ అయ్యి చక్కగా ఆరోగ్యవంతులుగా ఉండాలని అందరినీ కోరుకుంటున్నాను. నమస్తే sir, thank you very much.